నమస్తే, నేను మీ సతీష్. కేవలం pawan kalyan గారి మీద అభిమానంతో మొన్నటి ఎన్నికల్లో నా 2 ఓట్లని కూడా ముందుగా ప్రకటించినట్లుగా కూటమి పార్టీలకే వేశాను. ఈ రోజున బీసీ మహిళలను అవమానిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం, అలాగే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు. కాబట్టి ఈ రోజు నుంచి నా మద్దతుని కొడాలి నానికి ఇస్తున్నా. అలాగే అక్కడ జెడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి బీసీ కులస్తురాలు అవమానానికి గురైనటువంటి ఉప్పాల హారికకి ఇస్తున్నా అని చెప్తూ కటారి ఈశ్వర్ కుమార్ మాజీ మంత్రి, మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? మరి ఈ రకమైనటువంటి రాజకీయాలు అసలు ప్రజలు ఎక్కడైనా కూడా హర్షిస్తారా? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు.
సార్, కటారి ఈశ్వర్ కుమార్ మాజీ మంత్రి, దాదాపు ఇప్పుడు గుడివాడ నియోజకవర్గ ప్రజలే మర్చిపోయారు ఆయన్ని అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. మరి ఆయన ఈ రోజున వచ్చి మీడియా ముందు ఏం chandrababu naidu గారి సతీమణికి మాత్రమే ఆత్మాభిమానం ఉంటుందా? ఈ రోజున బీసీ కులస్తురాలు ఉప్పాల హారికని అవమానిస్తే దానిపైన మాట్లాడరా? ఈ రకంగా తెలుగుదేశం వాళ్ళు మహిళల్ని, బీసీ మహిళల్ని అగౌరవపరుస్తారా అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆవేశంతో ఊగిపోవటం. ఈ రోజు నుంచి చెప్తున్నా నా మద్దతు మొత్తం కొడాలి నానికే ఉంటుంది, ఉప్పాల హారికకే ఉంటుంది అని చెప్పేసి అని ఆయన ఆక్రోశంతో ఊగిపోయినటువంటి వైనం ఎలా చూడాలి సార్ ఈ పరిణామాన్ని?
అంటే గతంలో ఒక జోక్ ఉండేది సతీష్, అవకాశం వస్తే రాజకీయాలు సమాధుల్లోంచి కూడా లేచి వస్తారు అని. అంటే అట్లా ఉంటుంది అనమాట. వాళ్ళు అక్కడ ఉన్నా కూడా వాళ్ళ దృష్టి ఎప్పుడు కూడా ఎక్కడ రాజకీయ అవకాశం వస్తుందా అని చూస్తూ ఉంటారని నవ్వుకునే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ గుడివాడలో జరిగిన సంఘటన కూడా ఇంచుమించుగా అదే గుర్తొస్తూ ఉంది. మీరు అన్నట్టుగానే ఈశ్వర్ కుమార్ గారు చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేశాడు. వాళ్ళ తండ్రికి అక్కడ రాజకీయంగా సత్యనారాయణ గారిని, ఆయనకి రాజకీయ ఇది ఉంది అక్కడ ఫౌండేషన్. కానీ ఎందుకో మరి ఆయన దాదాపు ఒక 2.5 దశాబ్దాలుగా రాజకీయాలకు దూరంగా తటస్థుడుగాని ఆయనే చెప్పాడు, తటస్థుడుగాని ఉండిపోయానని. ఇప్పుడు ఆయన పరిస్థితి, గతంలో ఆయన 2 ఓట్లు కూటమి ప్రభుత్వానికి వేసా అన్నాడు, ఈసారి ysrcp ప్రభుత్వానికి వేస్తా అని చెప్తున్నాడు. ఆయన చెప్పగా చెప్పాడు, నా 2 ఓట్లు తప్ప నా వెనకాల ఏమీ లేదు అన్నట్టుగా. అయితే ఆయన ఏంటంటే కులాన్ని బేస్ చేసుకుని ఏదో చేయాలన్నట్టుగా కనపడుతుంది, బీసీ కులాలన్నిటి అన్నట్టుగా. ఇప్పుడు అక్కడ యాదవులు ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్కడ యాదవుల తరపున కూడా నువ్వేం పని చేయకుండా నీ సొంత వ్యవహారాలు వ్యాపారాలకి పరిమితం అయ్యావు. ఇప్పుడు నీకు అవకాశాలు ఏదో కనపడినట్టుగా ఉంది, గ్రీన్ ప్యాస్చర్ బయటకు వచ్చాడు. ఇప్పుడు ఉప్పాల హారిక మొన్న మధ్య గుడివాడలోకి వస్తూ ఉన్నప్పుడు అదే రోజున ఈ ఫ్లెక్సీ వార్ జరుగుతూ ఉంది, రెండు ysrcp అండ్ tdp మధ్యలో హోరాహోరీగా. అదే టైంలో ఇంటింటికి ప్రచారం కానీ వీళ్ళు చేస్తున్నారు, సుపరిపాలన వీళ్ళు, వాళ్ళేమో chandrababu naidu మేనిఫెస్టో రీకాల్, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో రీకాల్ అని వాళ్ళు ఇంటింటికి తిరుగుతున్నారు.
పరిపాలనలో
ఆ టైంలో ఆమె వాళ్ళ భర్త గారు రాముతో కలిపి వెళుతున్నప్పుడు, అమ్మ ఈ రూట్లో పలానా కార్యక్రమాలు జరుగుతున్నాయి, రాజకీయ కార్యక్రమాలు, మీరు వేరే మార్గంలో వెళ్ళమని చెప్పారు. అది ఆయనకి రాము గారికి ఈగో హర్ట్ అయింది. ఆయనకి హర్ట్ అయి పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించడం, తర్వాత దుర్భాషలాడటం చేశాడు. దుర్భాషలాడినప్పుడు తెలుగుదేశం అక్కడ కొంచెం పరిస్థితి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినాయి. అటు పోలీసులు ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఉన్నారు. ఆ హడావిడిలో ఇప్పుడు ఆమె వెహికల్ అయితే ముందుకు వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. అట్లాంటప్పుడు ఆయన బూతులు తిట్టిందే మాట్లాడట్లేదు, కానీ ఇతరులు వాళ్ళని అడ్డుకున్నారనేది ఆయన ఉద్దేశం. బీసీలకి ఆత్మగౌరవం ఉండదా అని ఇప్పుడు ఆయన ప్రశ్నిస్తున్నాడు. బీసీలకి ఆత్మగౌరవం లేదని ఎట్లా అంటారు? ఇప్పుడు ఆమె జిల్లా పరిషత్ చైర్మన్గానే ఉందంటేనే ఆమెకి ఆ జిల్లాలో ప్రజాప్రతినిధులు అందరూ ఏ పార్టీ అన్నా అవనివ్వండి, ప్రజాప్రతినిధులు మద్దతు ఇవ్వబట్టికే కదా. మరి అలాంటప్పుడు కులం ఎందుకు అక్కడ ప్రస్తావన? తను ysrcpలో జారాలని అనుకుంటే, తనకుండా 2 ఓట్లు వేయాలనుకుంటే మళ్ళీ ప్రకటించి వేయొచ్చు గతంలో కూటమికి చెప్పినట్టే. అంతేగాని ఇవాళ కొడాలి నాని పరిస్థితి, ఆయనే ఆ నియోజకవర్గంలో తనకి అక్కడ పరపతి లేదని మొన్న మీటింగ్ పార్టీ తరపున అయినా కూడా ఆయనే హాజరు కూడా కాకపోతే పేరు నాని రావటానికి ప్రయత్నించాడు. దాన్ని అక్కడ కూడా ఆ రోజు ఉధృత వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే రఫా రఫా కోసేస్తానని నరికేస్తానంటే తెలుగుదేశం మహిళల్లో కార్యకర్తలు బయటకు వచ్చి రా నరుకు, రాత్రిపూట ఎందుకు పగలే నరకమన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొడాలి నానికి నా మద్దతు అంటే ఇప్పుడు ఈశ్వర్ కుమార్కి ప్రజాస్వామ్యంలో ఆయనే కాదు ఎవరు ఏ పార్టీకైనా మద్దతు ప్రకటించుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఈశ్వర్ కుమార్ని జనం మర్చిపోయిన టైంలో కొడాలి నాని రాజకీయాల నుంచి విరమించాలని పరిస్థితుల్లో ఈశ్వర్ కుమార్ గారికి వచ్చే రాజకీయ లబ్ధి పెద్దగా ఉంటుందని అయితే నేను అనుకోను. సరే, ఉప్పాల హారికి సీట్ ఇస్తారనేది కొంత అక్కడ వినపడుతుంది. అందువల్ల పనిలో పనిగా ఆయన ఉప్పాల హారికి కూడా తన మద్దతు ప్రకటించాడు.
అంటే కొడాలి నానికి సీటు ఉండదంటారా?
ఉండదనేదే కదా ఇప్పుడు అది కొడాలి నాని తను కూడా అసలు ఇచ్చినా తీసుకునే పరిస్థితిలో కూడా ఆయన లేడు. ఎందుకంటే తన మీద నియోజకవర్గంలో బాగా వ్యతిరేకత వచ్చింది, చాలా అవినీతి కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఆ ఇళ్ల స్థలాలకి మెరకతోలే అంశం మీద కూడా ఊరు ఊర్లోనూ జరిగిన భాగవతం అంతా వాళ్ళకి తెలుసు. తర్వాత భూ కబ్జాలు చేయటం కానీ గతంలో ఒకప్పుడు కొడాలి నాని గారికి వ్యక్తిగతంగా కొంత ఇమేజ్ ఉన్నమాట వాస్తవం. అది అప్పుడు సంగతి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంచినీటి కార్యక్రమాలు అవి చేశాడు. కానీ ఇప్పుడు మొన్న ఈ మధ్య ఈ యొక్క బూతుల మంత్రిగా మారిన తర్వాత నియోజకవర్గ ప్రజల ఆదరణ అయితే ఆయనకి దొరకటం లేదు. అందువల్ల ఆయన ఇక్కడ పెద్ద ప్రజా కార్యక్రమాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో బహిరంగంగా కూడా పాల్గొట్టలే. తను అసలు తర్వాత అనారోగ్యం కొంత కారణం అని చెప్తున్నాడు, అయ్యుండొచ్చు కూడా.
అయితే పేర్ని నాని చెప్తున్నాడు కదా సార్, ఇంకొక 3 నెలల్లో ఆరోగ్యం సరి చేసుకుని కొడాలి నాని ఒక సింహంలా ఒక పులిలాగా గుడివాడకు వస్తాడు అని చెప్పి పేర్ని నాని చెప్పాడు.
అవునండి, ఆయన చెబుతున్నాడు. వంశీ గురించి కూడా చెప్పాడు. 3 నెలల్లో వంశీ ఏంటో చూపిస్తాడు, గన్నవరం నియోజకవర్గాన్ని రఫా రఫాలు ఆడిస్తాడని చెబుతున్నాడు. ఇప్పుడు వాళ్ళు కదా ఆడించాల్సింది. ఇప్పుడు పేరు నాని వెనకాల కూర్చుని ఏదో బోలు బొమ్మలు ఆడించినట్టు ఆడించలేడు కదా ఎవరైనా. ఆయన ఆరోగ్యం ఎప్పుడు కుదుపడుతుందో ఆయనకి తెలవాలి, డాక్టర్లకు తెలియాలి. ఆయనకు వచ్చిన సీరియస్ కాబట్టే కదా బొంబాయి రాక వెళ్ళి ఆపరేషన్ చేయించుకొచ్చుకున్నాడు. ఇప్పుడు ఆయన్ని ఈయన లేపగలుగుతాడు, ఈయన డాక్టరా? ఇప్పుడు ఆయనకున్న పరిస్థితే ఇమేజ్ దెబ్బతింది. చౌక దుకాణం రేషన్ బియ్యం అమ్ముకున్నాడని దానికి డబ్బులు కూడా కట్టినట్టు బహిరంగ చెప్పాడు. మళ్ళీ తర్వాత ఇప్పుడు మొన్న కన్ను గీటేటప్పటికి అర్ధరాత్రికి రఫా రఫాలాడి తెగి పడిపోవాలి అక్కడ, మనం పొద్దున్నే వెళ్ళి ఏంటి ఏం జరిగిందని పరామర్శించాలని చెప్పాడు కదా. అంత మాత్రం రాజకీయాన్ని అర్థం చేసుకోలేని ఆంధ్రప్రదేశ్ ప్రజలే అయితే వాళ్ళు 2024లో అంత ఓటమిని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. అమాయకులే అయితే 2019లో ఎన్ని 151 సీట్లు ఇచ్చారు కదా, ఇంకొక 10 సీట్లు కలిపి 161 సీట్లు కూడా ఇవ్వాల్సినంత పరిస్థితే. కానీ ఇవ్వలేదు కదా, ఒక్క 11 ఇచ్చారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆయన ఎట్లా తక్కువ అంచనా వేస్తాడు? మీ పరిపాలన ఏంటో, మీ అంతరంగం ఏంటో, మీరు చేసిన పనులు ఏంటో, మీ దౌర్జన్యాలు ఏంటో, అవినీతి ఏంటో, అక్రమాలు ఏంటో అన్నీ చూశారు. ఆయన కూడా పోలీస్ స్టేషన్ మీద కూడా దాడి చేశాడు, బందర్ రూరల్ పోలీస్ స్టేషన్ మీద. తర్వాత ఇలాంటి ఇళ్ల కుంభకోణాలు వీటన్నిటిలోనూ ఉన్నాడు. కాబట్టి ప్రజలకి తెలియదు, మనం ఏదైనా మాట్లాడొచ్చు అని అనుకుంటే అది నడవదు. వంశీని లేపగలిగితే వంశీ లేవాలి, ఈయన లేపితే ఆయన లేవాలి. తను బందర్ నియోజకవర్గంలో తన పరిస్థితి ఏంటనేది తనకే తెలియదు. ఇప్పుడు అన్పాపులర్ అయిపోయాడు, అందరూ కూడా తిడుతున్నారు. ఇంకోటి ఎందుకు తిడుతున్నారంటే వాళ్ళ తండ్రి కృష్ణమూర్తి గారితో పోలుస్తున్నారు ఈయన్ని. వాళ్ళ తండ్రి చాలా మందికి తెలుసు, చాలా ఆయనకు మంచి క్లీన్ రాజకీయ చరిత్ర ఉంది. అలాంటి కృష్ణమూర్తి కొడుకు ఎలాంటి మాటలు మాట్లాడాడంటే పోల్చుకునేటప్పటికి ఇంకా ఆయన ఛాన్సెస్ దెబ్బతిన్నాయి. ఆయన తండ్రి కనుక రాజకీయంలో లేకపోతే పోల్చడానికి వ్యక్తి లేడు. ఇప్పుడు ఒక క్లీన్ క్యారెక్టర్, ఒక తెల్లటి బట్టని ఒక దాన్ని మసిపాతని పోలిస్తే తెలిసిపోద్ది కదా. అదే కనుక ఆ తెల్ల వస్త్రం లేదనుకోండి, ధవళ వస్త్రం, ఈ మసిపాతే పట్టుగుడ్డ అనుకుంటారు. ఇప్పుడు అది పోల్చి చూపిస్తున్నారు నియోజకవర్గంలో జనం, తండ్రి ఇట్టా ఉంటే ఇతను ఇట్లా ఎందుకు తయారయ్యాడని. కాబట్టి పేరు నాని ఏదో ysrcpని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తానని అంటామంటే, సీమరాజా అని ఒక ఆయన నేను అన్నను ప్రధానమంత్రి చేసేదాకా నిద్రపోను అంటాడు చూసారా, అట్లాగే ఈయన కూడా ముఖ్యమంత్రిని చేసేదాకా నిద్రపోనని అపరాత్రులు అర్ధరాత్రులు తిరిగినా ప్రజల్లో లేనప్పుడు ఎవడేం చేయగలుగుతాడండి. కాబట్టి ఇవన్నీ వాటిని ఏమంటారు, తుపాకీ రాముడు మాటలు, అది వీళ్ళమ్మట వస్తాడు చూసారా, అలా ఉన్నాయి ఈయన మాటలు. కొడాలి నాని రేపు 3 నెలల్లో గుడివాడని గిరగిరా తిప్పేస్తాడు, వంశీ గన్నవరాన్ని గడగడలాడిస్తాడు, ఇవన్నీ కూడా జరగని మాటలు, ఆయన కళ్ళగానే మిగిలిపోతాయి.
Thank you.
Thank you Satish. మన వీక్షకులు.